ప్రకాశం జిల్లా ఒంగోలులోని ప్రకాశం భవన్లో శనివారం సాయంత్రం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నూతనంగా ఏర్పాటు చేసిన లిఫ్ట్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి రాజాబాబు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి హాజరయ్యారు. అలాగే దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా జిల్లాలోని పలువురు ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై లిఫ్ట్ ను ప్రారంభించారు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి, సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ కుమార్, టూరిజం చైర్మన్ నూకసాని బాలాజీ, శాసన మండలి సభ్యులు కంచర్ల శ్రీకాంత్, ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వచ్చే ప్రజలు, ఉద్యోగులు సులభంగా కార్యాలయ సేవలు పొందేందుకు ఈ లిఫ్ట్ ఎంతో ఉపయోగపడుతుందని, ముఖ్యంగా వృద్ధులు, దివ్యాంగులు, మహిళలకు ఈ సౌకర్యం ఎంతో దోహదపడుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో వివిధ శాఖలకు చెందిన జిల్లా అధికారులు కూడా పాల్గొని విజయవంతం చేశారు.